గ్రానైట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు మరి ఇండస్ట్రియల్ ఏరియాలో ఆగస్టు 15 వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా మరి స్వతంత్రం తెచ్చుకోవడానికి ఆ బ్రిటిష్ పాలన వ్యతిరేకించి ఈరోజు మరి ఎంతోమంది మహనీయులు ప్రాణత్యాగం ద్వారా మరి శాంతియుత పోరాటం ద్వారా మనం ఈ స్వతంత్రం సాధించుకున్నాం. ఈ స్వతంత్రం సాధించుకున్న తర్వాత భారతదేశం ప్రపంచంలోనే మరి అన్ని రంగాల్లో ముందుకు పోతుంది. రాబోయే ఇంకా 10-20 ఏళ్ళలో ప్రపంచంలో అగ్రగామిగా దేశంగా ఎదగటానికి అన్ని అవకాశాలున్న మన భారతదేశం. ఎందుకంటే యూత్ ఎక్కువ కూడా మరి ప్రపంచంగా ఎక్కడ చూసుకున్నా కానీ యూత్ మొత్తం ఇప్పుడు భారతదేశంలో ఉన్నది. ప్రపంచంలో ఏ దేశం పోయినా మన భారతీయులే అక్కడికి పోయి మరి ఆ కీలక పాత్ర పోషిస్తున్నారు. అమెరికా కావచ్చు, మిగతా ఆస్ట్రేలియా కావచ్చు, మిగతా ఏ దేశంలో అయినా కెనడా, అన్ని దేశాల్లో కూడా మన వాళ్ళే వెళ్ళి ఆధిపత్యం కొనసాగిస్తున్నారు. కాబట్టి మరి ఈ స్వతంత్ర దినోత్సవ వేడుక 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా మన khammam లో జరుపుకుంటున్నాం. అందరికీ ధన్యవాదాలు.
ఓకే,
అందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు గ్రానైట్ ఇండస్ట్రీలో ఒక 23 సంవత్సరాల నుంచి నేను కార్మికుడిగా పనిచేస్తున్నాను.
అటుపోండి గోపి, వెనక పోండి, నలుగురు ఉన్నారుగా.
యూనియన్ పరంగా కూడా ఒక 15 సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్గా మాకు వచ్చిన అవగాహన సమస్యలు ఏంటి అని అంటే, గ్రానైట్ సమస్య మీద సింగరేణికి ఏ రకంగా లాభదాయకంగా ఉందో గవర్నమెంట్కి గ్రానైట్ పరంగా కూడా అదే విధంగా లాభదాయకంగా ఉంది. సింగరేణి కార్మికులకి ఏ రకంగా సహకరిస్తున్నారు, గ్రానైట్లో చేసే కార్మికులకు కూడా ఒక గుర్తింపు అనేది ఇంత ముందున్న గత ప్రభుత్వాలకు కూడా మా సమస్యలు తెలియజేశాం. కానీ రాష్ట్రం బాగుపడాలి అని ప్రతి ఒక్క ఓటరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారు. కాబట్టి ఇప్పుడైనా సరే మా కార్మికులకి సంబంధించిన సమస్యలు ప్రతి ఒక్కటి ప్రభుత్వం నెరవేరుస్తుందన్న ఆశతోటి మేము ఎదురు చూస్తున్నాం. కాబట్టి ఈ మీడియా ద్వారాగా మా సమస్యని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతున్నాం. కాబట్టి మాకు కార్మికులకు కావాల్సిన ప్రతి ఒక్క సమస్యలు ఏదున్నా సరే మీరు తీరుస్తున్నారన్న ఉద్దేశంతో.
అవసరాలు, సమస్యలు.
ఇంకోటి ఏంటంటే పెద్దగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే మన khammam జిల్లా తరపున తుమ్మల నాగేశ్వరరావు గారు సీనియర్ మంత్రులు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క గారు ఉన్నారు. వీళ్ళు ముగ్గురు మంత్రులుగా ఉన్న సమక్షంలోనే ఈ గ్రానైటు వ్యవస్థకు సంబంధించిన కార్మికుల సమస్య కంపల్సరీగా తీరుస్తారన్న ఆశతోటి మేము ఎదురు చూస్తున్నాం. కాబట్టి మాకు ఈ సమస్య కంపల్సరీగా ఈ గవర్నమెంట్ తీరుస్తుందని చేతులెత్తి కార్మికుల ద్వారా అందరుగా యూనియన్ తరపు నుంచి చేతులెత్తి జోడిస్తున్నాం. మేము కంపల్సరీగా ఈ సమస్యని తీరుస్తున్నారన్న ఆశతోటి ఎదురు చూస్తున్నాం. Thank you.